నమస్తే, welcome to hmtv digital. Fastag సంబంధిత సర్వీసులపై ఆగస్టు ఒకటి నుంచి కొత్త రూల్ అమలు కానుంది. ఇప్పుడు వాహనం కొనుగోలు చేసిన తర్వాత తొంభై రోజుల్లోగా వాహన రిజిస్ట్రేషన్ నంబర్ను fastag నంబర్తో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నిర్ణీత సమయంలోగా నంబర్ను అప్లోడ్ చేయకపోతే అది హాట్ లిస్ట్లో ఉంటుంది. ఆ తర్వాత అదనంగా మరో ముప్పై రోజులు గడువు ఇస్తారు. అయితే అందులో కూడా వాహన నంబర్ను అప్డేట్ చేయకపోతే fastag బ్లాక్ లిస్ట్ చేయబడుతుంది. అయితే ఉపశమనం ఏంటంటే fastag సర్వీస్ ప్రొవైడర్ కంపెనీలు అక్టోబర్ ముప్పై ఒకటి లోపు మొత్తం ఐదు మూడు సంవత్సరాల ఫాస్టాగ్లపై కేవైసీని చేయాల్సి ఉంటుంది. National Payments Corporation of India జూన్లో ఫాస్టాగ్కి సంబంధించి వివరణాత్మక మార్గదర్శకాలను జారీ చేసింది. దానిలో కేవైసీ ప్రక్రియను ప్రారంభించేందుకు fastag సర్వీస్ ప్రొవైడర్ కంపెనీలకు ఆగస్టు ఒకటవ తేదీ నిర్ణయించారు. ఇప్పుడు కంపెనీలకు అన్ని షరతులను నెరవేర్చడానికి ఆగస్టు ఒకటి నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు సమయం ఉంటుంది. కొత్త షరతుల ప్రకారం కొత్త ఫాస్టాగ్ను జారీ చేయడం, ఫాస్టాగ్ను మళ్లీ జారీ చేయడం, సెక్యూరిటీ డిపాజిట్, కనీస రీఛార్జ్ కూడా ఎన్పీసీఐ నిర్ణయించిందని, దీనికి సంబంధించిన fastag సర్వీస్ ప్రొవైడర్ కంపెనీలు ప్రత్యేక మార్గదర్శకాన్ని కూడా జారీ చేశాయి. అటువంటి పరిస్థితుల్లో కొత్త వాహనం కొనుగోలు చేసినా లేదా పాత fastag ఉన్న వారందరికీ సమస్య పెరుగుతుంది. దీంతో పాటు ఫాస్టాగ్ను ఉపయోగించే వ్యక్తులు కూడా ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఫాస్టాగ్ని బ్లాక్ లిస్ట్ చేయబడినా దానికి సంబంధించిన నియమాలు కూడా ఆగస్టు ఒకటి నుంచి ప్రభావితం కానున్నాయి. అయితే అంతకుముందు కంపెనీలు తమ కోసం ఎన్పీసీఐ ద్వారా సెట్ చేసిన అన్ని షరతులు నెరవేర్చాలి. ఈ నిబంధనలు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. కంపెనీలు ఐదేళ్ల పాత ఫాస్టాగ్ను ప్రాధాన్యత ప్రతిపాదికన భర్తీ చేయాలని, మూడేళ్ల ఫాస్టాగ్ను తిరిగి కేవైసీ చేయాలని ఉంటుందని, వాహన రిజిస్ట్రేషన్ నెంబర్, చాసిస్ నెంబర్ను ఫాస్టాగ్కు లింక్ చేయాలని, చాసిస్ నెంబర్ను ఫాస్టాగ్కు లింక్ చేయని కొత్త వాహనాన్ని కొనుగోలు చేసిన తర్వాత దాని నెంబర్ను తొంభై రోజుల్లోపు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. వాహన డేటాబేస్ను fastag సర్వీస్ ప్రొవైడర్ కంపెనీలు ధృవీకరించాలి. కేవైసీ చేస్తున్నప్పుడు వాహనం ముందు వైపు స్పష్టమైన ఫోటోలను అప్లోడ్ చేయాలి. మొబైల్ నెంబర్ను లింక్ చేయడానికి fastag తప్పనిసరిగా కేవైసీ ధృవీకరణ ప్రక్రియ కోసం యాప్, వాట్సాప్, పోర్టల్ వంటి సేవలు అందుబాటులో ఉంచాలి. కంపెనీలు ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు కేవైసీ నిబంధనలు పూర్తి చేయాల్సి ఉంటుంది. మరోవైపు కొన్ని fastag కంపెనీలు fastag యాక్టివ్గా ఉండాలనే నిబంధనలను కూడా జోడించాయి. దీనికోసం మూడు నెలల్లో ఒక లావాదేవీ అవసరమే. ఏదైనా లావాదేవీ చేయకపోతే అది నిష్క్రియమవుతుంది. దీనికోసం దాన్ని యాక్టివేట్ చేయడానికి పోర్టల్లోకి వెళ్ళాలి. ఈ నిబంధనలు పరిమితి దూరం వరకు మాత్రమే తమ వాహనాన్ని ఉపయోగించే వారికి సమస్యలను సృష్టించబోతుంది. అయితే ఇందులో ఎటువంటి టోల్ మినహాయింపులు ఉండదు.